సొంత అవసరాలకు వెళ్ళారా? అన్ని మినిట్ టు మినిట్ ప్రోగ్రాం ప్రజలందరికీ అందించడం జరిగింది. ఏ సంస్థలతో చర్చలు ఏ రకంగా జరిగినాయి, ఎవరెవరు ఎంతెంత ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుకు వచ్చారు, వచ్చినటువంటి ప్రతినిధులు కంపెనీ లిస్టుతో సహా మేము మీడియా ముందు పెడుతున్నాము. మీకు దమ్ముందా? మీ 5 సంవత్సరాల మీ పాలనలో మీరు తీసుకొచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్లు ఎంత, గ్రౌండ్ అయినటువంటి ఇన్వెస్ట్మెంట్లు ఎంత, ఎంతమందికి మీరు ఎంప్లాయ్మెంట్ ఇచ్చారని మీరు చెప్పే దమ్ము మీకుందా? నేను జగన్మోహన్ రెడ్డి గారినే సూటిగా అడుగుతా ఉన్నా. వెళ్ళి లండన్లో కూర్చోవడం కానీ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి అవగాహన లేనటువంటి అసత్యపు ఆరోపణ చేస్తే మటుకి పద్ధతిగా ఉండదని కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే అక్కడ ఏమీ లేని దాన్ని ఏదో జరిగిపోతా ఉందని చెప్పి అపోహ కల్పన చేయడానికి చూస్తున్నారు. కాకపోతే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కానీ ఏ పథకం ఆగదు. ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీ మేము నిలబెట్టుకుంటాం. సూపర్ 6 కానీ, అలాగే ఏదైతే ఇవాళ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ, అభివృద్ధి విషయాల్లో కానీ ఏది ఆగో. ఏదో రకంగా ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు కూడా ఇస్తాం జరుగుతుంది. దాన్ని ఏదో రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎగ్గొట్టిన డబ్బులు ఇవన్నీ, హాస్పిటల్ బిల్స్, ఆరోగ్యశ్రీ బిల్స్ ఎగ్గొట్టింది వాళ్ళే. ఇవాళ మేము వైద్య సేవ పేరుతో హాస్పిటల్స్లో దాదాపు 25 లక్షల వరకు కూడా వాళ్ళకి రేపు ఏ ఇబ్బంది వచ్చినా చేయటానికి ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ కూడా మరి దశల వారీగా ఇస్తున్నాం. ఇవాళ మధ్యాహ్న అన్నం ఏదైతే భోజన పథకాన్ని మరింత అభివృద్ధి చేయటమే కాకుండా కాలేజీ స్టూడెంట్స్ కూడా మధ్యాహ్న భోజనం పెట్టడం జరుగుతుంది. ఇవాళ గౌరవ మంత్రివర్యుడు నారా లోకేష్ గారి నాయకత్వంలో స్కూల్స్ అన్నీ కూడా విద్యా విధానంలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో మెరుగైనటువంటి ఫలితాలు తీసుకొచ్చింది. ఇవాళ ఏ స్టేజ్లో ఉన్నాం మనం, ఇవాళ రికార్డు ఉంటుంది. భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఏ ప్లేస్లో ఉంది, రాబోయే నెక్స్ట్ ఇయర్కి ఏ ప్లేస్కి వస్తుంది, దానికి తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ఇవాళ లోకేష్ గారు విప్లవాత్మకంగా తీసుకున్నారు. అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ని దాదాపు 6,000 కోట్ల రూపాయలు ఇవాళ గ్రామాల్లో సీసీ రోడ్లు వేస్తున్నాం. 5 ఏళ్ళు సీసీ రోడ్లు ఉన్నాయా? గుంతలు ఎక్కడ చూసినా గుంతలు. ఇవాళ గుంతలన్నీ పూడ్చుకుంటూ వెళ్తున్నాం. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సపోర్ట్తో ఇవాళ ఆర్ఎండ్బి రోడ్స్లో కూడా గుంతలు పూడుస్తున్నాం, గ్రామాల్లో సిమెంట్ గుంటలు పూడుస్తున్నాం. ఇవన్నీ కూడా చేసుకెళ్తాం. అన్నీ కూడా ఒక దశల వారీగా అన్ని కార్యక్రమాలు చేస్తుంది. ఇంకొక 6 నెలల్లో రాష్ట్రం పరుగులు పెట్టే దాంట్లో ముందుంటుందని చెప్పి తెలియజేస్తాం. అన్నీ కూడా తలకిందులు చేశారు. అన్నీ ఒక్కొక్కటి ఇవాళ కార్యక్రమాలు చేసుకుని ముందుకు వస్తున్నాం. ఇవాళ ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీ నిలబెట్టుకుంటూ వస్తున్నాం.
ఏదైతే పెన్షన్లు ఇచ్చాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, అదేవిధంగా త్వరలోనే రైతుల ఖాతాల్లో కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు వేయటం జరుగుతుంది. తల్లికి వందనం ఏదైతే మేము ఇచ్చినటువంటి తల్లికి వందన కార్యక్రమాన్ని జూన్లో అయిపోతా ఉన్నాం. మిగతా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేయబోతున్నాం. ఈ సంవత్సరం రాష్ట్ర బడ్జెట్ కూడా త్వరలోనే మళ్ళీ ప్రవేశపెట్టబోతా ఉన్నాం. అన్నా క్యాంటీన్ని ఇవాళ దాదాపు 100 అన్నా క్యాంటీన్లు తెరిపించాం, తిరిగి తెరిపించాం. ఇలా అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ప్రజలకి ఆమోదయోగ్యంగానే మేము ముందుకు వెళ్తాం జరుగుతుంది. ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆనాడు ఇక్కడ ఎస్పీగా ఉన్నటువంటి రవీంద్రబాబు గారు నా మీద ఒక తప్పుడు కేసు పెట్టి నన్ను అరెస్ట్ చేసి నా కుటుంబాన్ని కాకుండా యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బాధపడే విధంగా చేసినటువంటి వ్యక్తి రవీంద్రబాబు. దీంట్లో వేరే ఆలోచన లేదు. కానీ ఆయన్ని తీసుకొచ్చి పార్టీ కార్యక్రమాల్లో, ఒక ప్రభుత్వ అధికార కార్యక్రమంలో, అధికార కార్యక్రమం పార్టీ కాదు, ప్రభుత్వ అధికార కార్యక్రమంలో ఆయన్ని తీసుకొచ్చి కూర్చోపెట్టి ఆ డయాస్ మీద చేయటం అనేది నా మనసుకి చాలా బాధ కలుగుతుంది. ఖచ్చితంగా అధిష్టానం దృష్టికి వాళ్ళు పరిశీలిస్తారని చెప్పి భావిస్తున్నాను. ఇలాంటివి జరిగిన సందర్భంలో కఠినంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని నేను భావిస్తాను.
రానున్న రాష్ట్ర బడ్జెట్ కేటాయింపులు ఎలా ఉండబోతుంది సార్?
అంటే తినే ముందు
జనసేనకి ఏమన్నా ప్రత్యేకమైన తీసుకురాగలరా సార్?
ఖచ్చితంగా ఉంటాయి, తినబోయే ముందు దాని గురించి ఎందుకు, ఖచ్చితంగా బడ్జెట్ని ఈసారి చాలా గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సినటువంటి అన్ని కార్యక్రమాలతో ముందుకెళ్తా ఉన్నాం.
మహిళ
డెఫినెట్గా బడ్జెట్ ఈసారి ఒక ప్లానింగ్ చేసుకోవడం జరుగుతుంది. అన్నీ కూడా తలకిందులు చేశారు. అన్నీ ఒక్కొక్కటి ఇవాళ కార్యక్రమాలు చేసుకుని ముందుకు వస్తున్నాం. ఇవాళ ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటూ వస్తున్నాం. ఏదైతే పెన్షన్లు ఇచ్చాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, అదేవిధంగా త్వరలోనే రైతుల ఖాతాల్లో కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు వేయటం జరుగుతుంది. తల్లికి వందనం ఏదైతే మేము ఇచ్చినటువంటి తల్లికి వందన కార్యక్రమాన్ని జూన్లో అయిపోతా ఉన్నాం. మిగతా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేయబోతున్నాం. ఈ సంవత్సరం రాష్ట్ర బడ్జెట్ కూడా త్వరలోనే మళ్ళీ ప్రవేశపెట్టబోతా ఉన్నాం. అన్నా క్యాంటీన్ని ఇవాళ దాదాపు 100 అన్నా క్యాంటీన్లు తెరిపించాం, తిరిగి తెరిపించాం. ఇలా అన్ని కార్యక్రమాలు కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ప్రజలకి ఆమోదయోగ్యంగానే మేము ముందుకు వెళ్తాం జరుగుతుంది.